Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ 14వ భాగాన్ని వినేద్దాం. సరు బాధపడకు బంగారం, ఈ ఒక్కరోజే అంది మల్లిక. ఇలాగే చెప్తూ వస్తున్నావు మమ్మీ ముందు నుంచి, కానీ ఒక్కసారి కూడా నన్ను అవమానం చేస్తున్న జైని అడగవు. అడిగితే నాకు మాత్రమే సమాధానం ఇస్తాడా? బెదరగొడుతుంటే డాడీ కూడా అడగడు నా కూతుర్ని ఇప్పుడే ఇలా భయపెట్టేస్తున్నావని. ఆయన సంగతి సరే సరి, అసలు ఇక్కడ కూతురు పెళ్లి జరుగుతుందని లేకుండా తన పని మీద తనే ఉంటున్నాడు. ఏం మనిషో ఏంటో. సర్లే, మనం కావాలని చేసుకున్నది ఏం చేస్తాం చెప్పు. సాహిని కూడా ఏమీ చేయలేకపోతున్నావు కదా మమ్మీ. సాహి అంటే గుర్తొచ్చింది, గిరి వచ్చాడే. అవునా, ఎక్కడా? రా వెళ్ళి కలుద్దాం అని కూతుర్ని తీసుకుని గేటు బయటికెళ్ళింది మల్లిక. గిరిని కలిసి ముగ్గురు రేపేం చేయాలో ప్లాన్ చేసుకుని పక్కాగా స్కెచ్ చేసుకున్నారు. సరు తిరిగి వస్తూ జై మాటలకి బ్లష్ అవుతున్న సాహిని చూసి కచ్చగా నవ్వుకుంది. మరో 2 గంటలు డీజే మోత మోగించాక సంగీత్ ఫంక్షన్కి ఎండ్ కార్డు పడి రేపటి పెళ్లికి వెడ్డింగ్ బెల్స్ మోగాయి. మార్నింగ్ 4 గంటకే సరు సైడు పెళ్లి వాళ్ళంతా కార్సులో మండపానికి వెళ్ళిపోయారు. వాళ్ళ తర్వాత కొంచెం లేటుగా జై వాళ్ళు కూడా సాహిని తోడుగా ఉండమని సరు తీసుకెళ్ళింది. మండపం దగ్గరికి వచ్చాక జైకి సాహి అస్సలు కనిపించలేదు. గౌరీ పూజ అయ్యాక పంతులు గారు జైని పూజలో కూర్చోమనడం వలన సాహిని డైరెక్ట్గా వెళ్ళి వెతకడానికి అవ్వట్లేదు జైకి. బ్రైడ్ రూమ్లో గాయత్రి గారు పంపించిన నగల్ని ఒంటి మీద తడిమి చూసుకుంటూ మురిసిపోతుంది సరు. మల్లిక మెటికలు విరిచి దిష్టి తీస్తుంటే ఇంకొక అరగంట మమ్మీ అని నవ్వింది. అరగంట ఏంటే, అయిపోయావు ఆల్రెడీ నువ్వు జైకి భార్యగా. అక్కడ ఎంతవరకు వచ్చింది అని అంది సరు. మీ పెళ్లి జరగడానికి పావు గంట ముందు దాని మెడలో తాళి పడిపోతుంది. పిచ్చిది, పిలవగానే వచ్చేసింది. దారిలో గిరి మామయ్యకి అప్పగించేస్తామని అస్సలు గెస్ చేయలేదని అదేదో సరదా అన్నట్టు నవ్వుతుంది సరు. అవునే, జై ఏ ధైర్యంతో ఈ పెళ్లి సాహితోనే జరుగుతుందన్నాడు? ఏముంది, పీటల మీదకి వచ్చాక సాహి ప్రెగ్నెంట్ కాదని గాయత్రి ఆంటీ ముందు నిరూపించి చేసుకుంటాడు. కానీ అప్పటికే దాని మెడలో మామయ్య మూడు ముడులు వేసేస్తాడని తెలియక అలా బీరాలు పోయింటాడులే. అమ్మా, పెళ్లి కూతుర్ని తీసుకురమ్మంటున్నారు అని పిలిచారు చుట్టాలు. అమ్మా కూతుర్లు మహాదానందంగా వెళ్ళారు. సరు జై పక్క పీటల మీద కూర్చుని నవ్వింది. కళ్ళు చిట్లించి సాహి ఎక్కడా అన్నాడు. అదేంటి నన్ను అడుగుతున్నావు? కొంపతీసి కనిపించడం లేదా ఏంటి? అయ్యో, మరి నీ పెళ్లి కల ఏమైపోతుంది జై అని అమాయకంగా అడిగింది. ట్రాప్ చేశావన్నమాట. నా పెళ్లి చేసుకున్నాను, అంతకు మించి ఏమీ చేయలేదు అని నగలు సర్దుకుంది. వదిన, సాహి కనిపించడం లేదేంటి అన్నారు గాయత్రి. కడుపు నొప్పిగా ఉందని అంది. నేనే కాసేపు పడుకో, తాళి కట్టేటప్పుడు పిలుస్తానని చెప్పాను అని కవర్ చేసింది మల్లిక. అలాగా, సరే. సాహి భయంగా తనున్న పిచ్చి గదిని చూస్తూ ఉంది.
బూజు పట్టేసినట్టు పాతకాలం వస్తువులు మూలపడేసి భయంగా కలిగిస్తున్నాయి. సరుతో పాటుగా కారులో వస్తున్న తనని మండపం దగ్గరికి రాగానే దింపేశారు. అక్కడే కాపు కాసిన గిరి మనుషులు సాహిని ఎత్తుకొచ్చేశారు. చీకట్లో రావడంతో ఎవరికీ కనిపించలేదు. అప్పటి నుంచి ఆ గదిలోనే పడి గింజుకుంటున్న సాహి మీద మందు తాగుతూ కోరికతో చూస్తున్నాడు గిరి. ప్లీజ్ అండి, నన్ను వదిలేయండి అంటుంది. తాళి కట్టి శోభనం చేసుకుని వదిలేస్తానే, అదిగో మంచం కూడా రెడీగా ఉంది అని ఒక మూలన మల్లెలు వేసి మరీ రెడీ చేసిన బెడ్ చూపించాడు. పగటి శోభనం అయ్యాక మళ్ళీ రాత్రి దాకా నిన్ను డిస్టర్బ్ చేయను సరేనా అని పళ్ళికిలించాడు. సాయికి ఏడుపు రావట్లేదు, భయం మాత్రమే వేస్తుంది. అతని మనుషులు పంతుల్ని తీసుకురావడానికి వెళ్ళారు, అందుకే వెయిట్ చేస్తున్నాడు. జై, టెన్షన్ పడకు, మన పెళ్ళయ్యాక తీరిగ్గా సాయి కోసం వెళ్ళి వెతుకుదాం సరేనా, నేను హెల్ప్ చేస్తే నీకు దొరుకుతుంది అని ఉడికించింది సరు. సైలెంట్ అయిన జైని ఓటమి ఒప్పుకుంటున్నాడు అనుకుంది పాప. పంతులు గారు బట్టలు మార్చుకురమ్మని ఇద్దరిని పంపించారు. సరు ఒక్కటే వెళ్ళింది. బ్యాక్ సైడ్ విండో దగ్గరకు వచ్చి విజిలేశాడు జై. నువ్వేంటిక్కడ, డ్రెస్ మార్చుకో అంది. ఎందుకు పాప, నీకు తాళి కట్టడానికా? పిచ్చి పొల్కా మొహందానా, తెలిసి తెలిసి నీకెందుకే తాళి కడతా నేను అని నవ్వాడు. జై, నువ్వు ఇలా మధ్యలో అడ్డం తిరుగుతావని సాహిని నా మనుషుల చేతుల్లో ఉంచాను. మర్యాదగా వచ్చి తాళి కట్టు, లేదంటే అది చస్తుంది. అంత వీపీ గాడిలా కనిపిస్తున్నానా? నీ మనుషులేంటే ఎవరే? ఆ గొట్టంగాడే కదా, ఏం చేస్తాడు? చంపేస్తాడా సాహిని? నిజమేనా? మరి నాతో ఏంటి పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు? వాడితో పెళ్ళంటే అది నరకమే, చావుతో సమానం. ఇస్తావా నువ్వు ప్రేమించిన సాహికి చావు? దానికి ఇచ్చే సంగతి తర్వాత, ముందు నేను తీసుకోను. అంటే ఏంటి? నీతో పెళ్ళన్నా కూడా నరకమే కదే, నాకొద్దు, అందుకే నేను జంప్ అటు నుంచి అంటే వెళ్ళిపోయాడు. జై వద్దు వెళ్ళకు అని అరుస్తూ ఉండగానే బ్యాక్ సైడ్ డోర్లో ఉన్న కార్ ఎక్కేశాడు. ఏం చేయాలో తెలియని సరు కూడా అటు సైడు డోర్ తీసుకుని జై వెనకే వెళ్ళిపోయింది. పంతులు గారు పిలుస్తుంటే మల్లిక ఎంత తలుపు కొట్టినా ఉలుకు పలుకు లేదు. మెల్లగా భయం పెరిగి శ్రీనుని తీసుకొచ్చింది. గాయత్రి గారు కూడా వచ్చి కంగారు పడుతుంటే చుట్టాలు కొంతమంది కలిసి డోర్ విరగ్గొట్టి లోపలికెళ్లారు. ఖాళీగా ఉంది రూము. సరు ఎక్కడున్నావే? అమ్మో నా కూతురు అని మల్లిక గగ్గోలు పెడుతుంటే పెళ్లి కూతురు లేచిపోయిందని బయట న్యూస్ స్ప్రెడ్ అయిపోయింది అందరికీ. చెవులు కొరుక్కుంటూ ఉండగానే పెళ్లి కొడుకు కూడా కనిపించట్లేదని తెలిసి అందరూ ముక్కు మీద వేలేసుకున్నారు. గాయత్రి గారికి ఏమీ అర్థం కాక సాహి ఏది అని అడిగారు మల్లికాని. సాహినా? అది ఏమో వదిన గారు అంది తడబడుతూ. ఏమో ఏంటి వదిన, జై కూడా కనిపించడం లేదంటే సాహి ఇక్కడే ఉందో లేదో అని భయంగా ఉంది, వెతకండి.
సాహి గిరి దగ్గరుందని తెలిసినా చెప్పలేని మల్లిక ఆలోచన ముందు తన కూతురు గురించే బెంగ పెట్టుకుంటూనే ముందు సరు గురించి వెతికించండి వదిన, సాహి ఇక్కడే ఉంటుంది నాకు తెలుసు అని అంటుంది. నాకు నమ్మకం లేదు, ముందు సాహిని పిలవండి అని గాయత్రి గారి వాదనతో అక్కడంతా గందరగోళం ఏర్పడింది. జైని ఆటోలో ఫాలో అవుతూ వెళ్ళిన సరుకి అది ఏ ఏరియా కూడా పట్టింపే లేదు. జైని పట్టుకోవాలి, వెనక్కి తీసుకెళ్లి తన మెడలో తాళి కట్టించుకోవాలని అదే తన గోల్. ఎక్కువ దూరం వెళ్ళలేదు అతను కూడా. 1 కిలోమీటర్ వరకు వచ్చాక కారు ఆపేసి ఎదురుగా ఉన్న బిల్డింగ్ని చూశాడు. అక్కడే సాహిని దాచిపెట్టింది గిరి. ఆ విషయం సరు పాపకు తెలియదు, ఏరియా వరకు మాత్రమే తెలుసు. ఫాలో అయిపోయింది జై ఆగు అంటూ. ఈల వేసుకుంటూ ఒక్కో గదిని తన్నుకుంటూ వెళ్ళాక ఒక గదిలో కుర్చీలో కట్టేసి ఉన్న సాహిని చూడగానే పెదవుల మీద స్మైల్. రెడ్ కలర్ పట్టుచీరలో కుందనపు బొమ్మలా ఉంది, చెమటలు కక్కినా కూడా. My baby అంటూ వెళ్ళి పెదవుల మీద ముద్దు పెట్టేశాడు. సార్ నా చేతులు అని కట్లు చూపించింది. చెత్త వెధవ, పెళ్లి చేసుకునే పిల్లని ఎలా చూడాలి అని మినిమం సెన్స్ లేదు గిరిని అడ్డమైన బూతులు తిడుతూ సాహిని రిలీజ్ చేస్తూనే గిరి వెనకగా వచ్చి జై నెత్తి మీద పెద్ద రాడుతో కొట్టాలనుకున్నాడు. అప్పుడే ఆ రూంలోకి వచ్చిన సరు పాపకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఆఫ్టర్ 5 మినిట్స్ ఏడుస్తున్న సరు మెడలో గిరి కట్టిన తాళి వేలాడుతుంటే సాహి నడుము చుట్టూ చెయ్యేసి కన్నింగా నవ్వుతున్నాడు జై. 5 మినిట్స్ ముందు సరు వచ్చే టైంకి గిరి జై తల మీద కొట్టడానికి వెళ్తుంటే తన పెళ్లి ఆగిపోతుందేమో అనే భయంతో గిరిని తోసేసింది సరు. కింద పడి ఏంటే నన్ను తోసావు అని అరిచాడు. మరి జైకి నాకు పెళ్లి అవ్వాలి కదా మామయ్య, కావాలంటే సాహిని కొట్టుకో. దాన్ని నేను చేసుకోవాలి కదే, దాని ఎలా కొడతాను ఈరోజే. ఏమో అదంతా నాకు తెలీదు, జైని కొడితే ఊరుకోను, ఊరుకోకపోతే ఊరేసుకోపోవే, వాణ్ణి మాత్రం వదలను, వదిలితే నాకు సాహికి పెళ్ళి అవ్వనివ్వడు అని లేస్తూనుంటే సరు కాలు పట్టుకుని వెనక్కి ఈడ్చేసింది. ఒసై సరు, నాకు కోపం తెప్పించుకే, జైని ఏమైనా చేస్తే నేను ఊరుకోను, నా పెళ్ళిని ఎవరికి వారు. వాళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారు. ఎదురుగా చైర్లో జై కూర్చొని సాహిని ఒడిలో కూర్చోబెట్టుకుని తీరిగ్గా సినిమా చూస్తున్నారు. ఇది ఇక్కడతో ఆగదని క్లాప్స్ కొడుతూ సూపర్, మీరిద్దరూ చేయాలనుకున్న పని మీద ఎంత డెడికేషన్ రా అసలు అని నవ్వాడు జై. రేయ్ సాహి నాది అని గిరి వస్తుంటే ఒక్కసారిగా లేచి కడుపులో తన్నాడు జై. ఎగిరి అవతల పడ్డాడు కడుపులో నొప్పి కరుస్తూ. సరు పాప బిగుసుకుంది ఆ దెబ్బ తనకి పడితే అని ఊహించుకుని. ఏం మరదల్, నీకు కూడా కావాలా? దెబ్బలు కాదు తాళి కట్టడం కావాలి అని ధైర్యం చేసి చెప్పింది. సో నీకు పెళ్ళి కావాలి అంటావు? అవును. ఏం జరిగినా నీ పెళ్ళి మాత్రం అవ్వాలి అంతేనా? అవును అంతే. ఆ పెళ్లి కోసమేగా ఇంత చేశాను. సాహి లైఫ్ స్పాయిల్ చేసిన ఆ వెధవతో తన మీద అఘాయిత్యం చేయించిన మొత్తం పెళ్లి కోసమే అయితే. అవును అవును అవును. సరే ఒప్పుకుంటున్నానులే అని జై అంటుంటే సరు కళ్ళు నక్షత్రాల్లా మెరిశాయి. రేయ్ లేవరా, ఒక్క దెబ్బకే ఇలా పడిపోతే ఎలా అని మరోసారి గిరి కడుపులో తన్నాడు జై.
ఇంతకు ముందు కొట్టిన దెబ్బలే తగ్గక ఒళ్ళు పచ్చి పుండులా ఉన్నా కూడా సాహిని పెళ్లి చేసుకోని లేని ఓపిక చేసుకుని వచ్చిన గిరిని జై దెబ్బలు లేవకుండా చేస్తున్నాయి. లేవమంటే అని ఇంకో తన్ను తనబోతుంటే వద్దని సైగ చేస్తూ ఎలాగో లేచాడు. ఏం కావాలరా నీకు, పెళ్ళామా అంటే అవును అని మూలిగాడు. ఏది తాళి నువ్వు కట్టడానికి తెచ్చుకుంది అని అడిగిన వెంటనే జేబులో నుంచి తీశాడు. కట్టేయి మరి అని పాకెట్స్లో హ్యాండ్స్ పెట్టుకుని చెప్తుంటే సరు గిరి షాక్తో చూశారు. నిజమే చెప్తున్నాను బే, నీకు పెళ్ళాం కావాలి, దానికి పెళ్ళి కావాలి. ఒకరి నీడ్స్ ఒకరు తీర్చుకోండి, కన్నింగ్నెస్లో కూడా సమ ఉజ్జీలు అని అంటుంటే జై అనర్చింది సరు. What అన్నాడు యాటిట్యూడ్ లుక్ ఇస్తూ. వాడితో నాకు పెళ్ళేంటి, మతిపోయిందా నీకు అని అసహ్యంగా ఫేస్ పెట్టింది. ఏ వాడికేం తక్కువ అని. ఏం ఎక్కువ, ఏజ్ తప్ప, రెండో పెళ్ళోడు, తాగుబోతూ తిరుగుబోతూ, ఇలాంటి వాడిని ఏ అమ్మాయి అయినా పెళ్లి చేసుకోవాలనుకుంటుందా? మరి సాహికిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నప్పుడు గుర్తుకు రాలేదేవాన్ని? అది దాని కర్మ, అమ్మా బాబు లేని అనాథ, దానిలాంటి దరిద్రానికి అసలు పెళ్ళి అవడమే ఎక్కువ. అమ్మా నాన్న లేని దానికి పెళ్ళి ఎవడు చేస్తాడు అసలు అని పొగరుగా ఆన్సర్ ఇచ్చిన సరు దవడలు జై చేతుల్లో బిగుసుకున్నాయి. ఎవడో ఎందుకొస్తాడే దానికోసం, నేను రాణిస్తానా? అది నాది, అమ్మా నాన్న లేకపోవచ్చు కానీ నేను చాలు దానికి. ఇన్ని రోజులుగా సాహిని ఏడిపించినందుకు, తన లైఫ్ స్పాయిల్ చేయాలని చెత్త ప్లాన్స్ అన్నీ వేసి క్యారెక్టర్ లేని దానిగా నిలబెట్టినందుకు ఇదే నీకు నేనేస్తున్న శిక్ష. నిన్ను చూసి మీ అమ్మ అనుక్షణం కుమిలిపోవాలి. కట్టించుకో తాళి. చచ్చినా కట్టించుకోనని పారిపోబోతే రెండు రెక్కలు విరిచేసి గిరి ముందు నిల్చోబెట్టాడు జై. గిరి ఆలోచిస్తుంటే ప్రాణాలు కావాలా వద్దా అని పాకెట్లో గన్ చూపించాడు జై. దెబ్బకి బెదిరిపోయి గింజుకుంటున్న సరుని పట్టించుకోకుండా మూడు ముళ్ళు వేసేశాడు గిరి. సరు ఏడుస్తూ కూలబడింది. సాయికి ఏమనాలో తెలియక బ్లాంగ్గా చూస్తుంటే తన నడుం చుట్టూ చెయ్యేసి దగ్గరకు లాక్కున్నాడు జై. Now perfect రా, మీ పేరు మా పేరు సరిపోయాం కదా. ఇక్కడ పెట్టుకున్న ముహూర్తానికి పెళ్ళి అయిపోయింది, మరి అక్కడ పెట్టుకున్నది కూడా అవ్వాలి, పదండి అని ఇద్దరిని కారులో పడేసి మండపానికి పోనిచ్చాడు. సరు పెడుతున్న వెక్కిళ్ళు చిరాకు తెప్పిస్తుంటే ఏయ్ మోస్తావా లేక విండోలో చేయి పెట్టి విరిచైనా అని కసిరితే చేయి అడ్డం పెట్టుకుని వేడుస్తుంది. సాయి పాపం అనేలా చూస్తుంటే నాలుక మడత పెట్టాడు, జాలి చూపిస్తే తోలు ఒలిచేస్తానని వార్న్ చేస్తూ. మండపంలో సాయి కనిపించక జై సాహిని తీసుకుని వెళ్ళిపోయాడేమని భయపడుతున్నారు గాయత్రి గారు. శ్రీను ఎవరికెవరికో ఫోన్స్ చేస్తున్నాడు కూతురు కనిపించడం లేదని కంగారు పడుతూ. మల్లిక పెడబొబ్బలు పెడుతూ ఏ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిందో కనుక్కో అయ్యా, ఎవరైనా కిడ్నాప్ చేశారో ఏంటో, పిల్లని ఎన్ని ఆశలు పెట్టుకుందో నా బిడ్డ అని ఏడుస్తుంది. ఆపుతావా ఇక నీ నాటకాలు అని హార్స్గా వచ్చింది జై వాయిస్. జై ఎక్కడికి వెళ్ళిపోయావు అని అడుగుతూ వెనుకున్న మిగతా ముగ్గురిని చూశారు గాయత్రి.
సరు నా బంగారు తల్లి వచ్చేసావనే అంటూ కూతురు దగ్గరికి వెళ్ళిన మల్లిక మెల్లో తాళి చూసి, అయ్యో పెళ్లి చేసేసుకున్నారా, ఎందుకే ఇక్కడ ఘనంగా చేసేవాళ్ళంగా అంది. సరు ఏడుస్తూ మల్లికాని హగ్ చేసుకుంది. అయ్యో నా పిచ్చి బిడ్డ, మా ముందు పెళ్ళి అవ్వలేదని ఫీల్ అవుతుంది. ఏం కాదులేవే, నిన్ను అల్లుణ్ణి క్షమించేశాలే. అసలు ఎక్కడికి వెళ్ళారు? హలో అత్త, ఆ నోటికి కాస్త ఆనకట్టవేయి. నీ అల్లుడు నేను కాదు, నీ గారాల ముద్దుల తమ్ముడు గిరిబాబు అని స్టైల్గా చెప్పాడు జై. ఫ్యూజ్ కొట్టేసిన బల్బులా కూతుర్ని చూసింది మల్లిక. అవును అని ఏడుస్తూ, నాకు ఈ పెళ్ళి వద్దమ్మా, నేను వాడికి పెళ్ళాని కాదు అని చెప్పు అని కుక్క పెట్టింది సరు. నువ్వెవరయ్యా నా కూతురికి పెళ్లి చేయడానికి, అది కూడా ఆ వెదకి చేస్తావా అని సీను జై మీదకి వెళ్తే, మరి సాహికి చెయ్యాలని అనుకున్న మిమ్మల్ని ఏమనాలి అని సీరియస్ అయ్యాడు జై. గాయత్రి గారు కల్పించుకుని, జై, సాహి, గిరి, మామ్ నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు అని ఆంటీ అని పిలిచాడు. గాయత్రి డాక్టర్ ఫ్రెండ్ వచ్చారు. ఆ రోజు మల్లిక మీతో సాహి గురించి చెప్పింది, కానీ చెక్ చేశారా మీరు అని అడిగితే, లేదు, మల్లిక చూపించిన రీజన్స్ చెప్పింది డాక్టర్. అది అబద్ధమని నేనంటాను, ఇప్పుడు సాహిని చెక్ చేయండి అని ముందే అరేంజ్ చేసిన ఒక రూమ్లోకి పంపిస్తాడు. మల్లిక సరులకి భయం పెరిగిపోయింది. 10 నిమిషాల తర్వాత బయటకు వచ్చిన డాక్టర్ తనకి ప్రెగ్నెన్సీ రాలేదని కన్ఫర్మ్ చేసి చెప్తారు. గాయత్రి గారికి నిజం తెలిసి మరి అలా ఎందుకు చెప్పారు అని మల్లిక వాళ్ళని నిలదీస్తే, వాళ్ళు సాహి మీద పనిన కుట్ర అని చెప్పి, అందుకే వాడికిచ్చి పెళ్లి చేశాను మామ్, బుద్ధి చెప్పాను, తప్పులేదుగా అని తల్లిని అడిగాడు. ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకోవాలనుకున్న వాళ్ళకి అలాంటి శిక్ష తప్పు లేదని అనిపించి కరెక్ట్గానే చేశావు జై అన్నారు గాయత్రి. వదిన మీరు కూడానా అన్న మల్లిక చంప మీద గట్టిగా కొట్టారు గాయత్రి. ఇది నన్ను మోసం చేసి నా కొడుకు జీవితంతో ఆడుకోవాలనుకున్నందుకు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదంటే పోలీసుల్ని పిలుస్తాను. ఆగు మామ్, వాళ్ళు చూడాల్సింది ఇంకా ఉంది, సాహితో నా పెళ్ళి అని శ్రీనుని చూశాడు. నో, అది కుదరదు, మా సాహిని నీకు ఇవ్వమని శ్రీను అడ్డం పడ్డాడు. మల్లిక సాహిని తీసుకోవడానికి చూసింది, కానీ జై ముందు నిలవరేరు వాళ్ళు. అతను ముందే పెట్టిన మనుషులు శ్రీను మల్లిక వాళ్ళని వెనక్కి లాగేసి ఒక పక్కన నిల్చోబెట్టారు. గాయత్రి గారు సాయి చేతుల్ని పట్టుకుని క్షమాపణ చెప్తుంటే, మీరు తెలియక అలా అన్నారు మేడం, మీ తప్పు లేదు, అబద్ధాన్ని నిజమని చెప్పినా నాది కూడా తప్పే అంది సాయి. నీలాంటి బంగారాన్ని పొరపాటుగా చూశాను సాయి, నా కొడుకు చెప్తున్నా వినిపించుకోలేదు, వాడిని పెళ్లి చేసుకుంటావా అని అడిగారు. సాయి ఆశ్చర్యంగా చూసింది జైని. పాకెట్స్లో హ్యాండ్స్ పెట్టుకుని చూస్తున్నాడు ఆన్సర్ ఇవ్వని. చెప్పు సాయి, జైని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా?
నా మీద నీకేదైనా కోపం ఉంటే క్షమించు. జైకి మాత్రం నువ్వంటే చాలా ఇష్టం. వాళ్ళు ఎన్ని నిందలు వేసినా నేను అనుమానించినా నీ మీద నమ్మకం పెట్టుకుని నీతోనే ఉన్నాడు. నువ్వే కావాలనుకున్నాడు. వాడి ప్రేమ గురించి మాత్రమే ఆలోచించు అన్నారు గాయత్రి. చిరునవ్వుతో సిగ్గు కలిసి తల వంచేసింది. అది చాలు కదా ఆడపిల్ల అంగీకారం తెలపడానికి. బాజాలు మోగించండి అని చుట్టాలు అరవగానే పీపీ డుమ్ డుమ్లు టాప్ లేచే సౌండ్తో మిన్నంటాయి. నో నో, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. నేను జైకి కాబోయే భార్యని. అత్తయ్య ప్లీజ్ అని అరిచింది సరు. పీటల మీదకి ఎక్కుతున్న సాహి ఆగిపోతే పక్కనే ఉన్న జై సాహి హ్యాండ్ పట్టుకుని కూర్చోబెట్టి తను కూడా కూర్చున్నాడు. అత్తయ్య please don't do this to me, I love him అత్తయ్య అని అరుస్తుంది సరు. గాయత్రి గారు వెళ్ళి, ఛీ నోరుముయ్, మీరు చేసిన చండాలానికి నేను సాయిని హేట్ చేశాను. మీరు చెప్పింది గొర్రెలా నమ్మాను. తలుచుకుంటే సిగ్గుగా ఉంది. ఇప్పటికి కూడా ఎలా అడుగుతున్నావే పెళ్లి చేసుకోమని అని అసహ్యంగా చూశారు. లేదత్తయ్య, అదంతా చేసింది మా మమ్మీ, నేను కాదు. నాకు జై మాత్రమే ఇష్టము. ప్లేట్ తిప్పేసింది సరు. శ్రీను, గిరి, మల్లిక ముగ్గురు షాక్ అయిపోతే పెళ్ళి అవ్వనిచ్చేదే కదా అనేలా చూసింది మల్లిక. అమ్మయ్య అనుకుని, అవును వదిన గారు, ఏదైనా చేసినా సాహి మీద అబద్ధం చెప్పినా అది చేసింది నేను, సరు కాదు. నా మీద కోపం నా కూతురు మీద చూపించి దాని బతుకు బుగ్గిపాలు చెయ్యొద్దని ఒక మెలో డ్రామాకి తెరలేపింది. నాకు జై అంటే ప్రాణం అత్తయ్య. మీకోసం పెళ్లి కొప్పుకొని కాంట్రాక్ట్ చేసుకుందాం అన్నా కూడా నేను ఒప్పుకున్నాను తన మీద ఇష్టంతో. నాకు తెలియదని నువ్వెలా చెప్తావు? నాకు జై చెప్పాడు కాంట్రాక్ట్ గురించి, చెప్పి చేసుకుందాం అనుకున్నాను కానీ డ్రాప్ అయ్యాను మమ్మీ అని. అది నాకు తెలియదు కదా అత్తయ్య, నేను జై మీద ప్రేమతోనే ఒప్పుకున్నాను. ప్లీజ్ మా అమ్మ చేసిన తప్పుకి నాకు శిక్ష వేయకండి. మరి నీ మెడలో వేలాడుతున్న తాళి మాట ఏంటి? ఇదొక పెళ్ళ అత్తయ్య, నాకు ఇష్టం లేకుండా కట్టిన తాళి ఇది. ఈ పెళ్ళి నేను ఒప్పుకోను. పెళ్ళికి గౌరవం ఇవ్వని నిన్ను కోడలుగా ఎలా చేసుకుంటాను అనుకున్నావు అని సూటిగా అడిగారు గాయత్రి. సరు తడబడింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for listening.